Microsoft Word Microsoft Word ఇలా open చేయాలండి. open చేశాక ఇక్కడ డాక్యుమెంట్ వన్ అని ఉంది చూడండి. ఇక్కడ ఇది నేను లాస్ట్లో చెప్తాను మీకు, ఎందుకంటే డాక్యుమెంట్ వన్ కాకుండా ఇక్కడ మనం ఎలా నేమ్ చేంజ్ చేసుకోవాలని చెప్పేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది Microsoft Word. Word అనేది open చేశాను. ఇప్పుడు చూసారా ఇక్కడ హోమ్ హోమ్ అంటే ఇందులో ఏమేమి ఉన్నాయి, క్లిప్ బోర్డ్, ఇక బోల్ట్, మనం ఏమంటారు అంటే మనం ఒక నేమ్ టైప్ చేశాను అనుకోండి, దీన్ని డిఫరెంట్గా చేసుకోవాలంటే దీని సైజ్ ఫాంట్ సైజ్ పెంచేసుకోవాలి. ఎలాగా ఫాంట్ సైజ్ పెంచేసుకోవాలంటే ఇగో ఇలాగా, ఓకేనండి. దీన్ని ఏమన్నా కలర్ బోల్డ్ చేసుకోవాలనుకోండి బీ నొక్కేస్తాము. లేదు దీన్ని హ్యాండ్ రైటింగ్ కొంచెం మార్చాలనుకోండి ఇలా చేసేసుకుంటాము. అండర్లైన్ చేసుకోవాలనుకోండి యూ నొక్కేస్తాము. చూసారా అండర్లైన్ వచ్చేసింది. ఇది మనకు రైట్ సైడ్లో ఉండాలా లేకపోతే లెఫ్ట్ సైడ్లో ఉండాలా లేకపోతే సెంటర్లో రావాలా. మనం ఏదైనా పేజీ క్రియేట్ చేసినప్పుడు హెడ్లైన్స్ ఇస్తాం కదండి, హెడ్లైన్స్కి మనం ఎక్కువగా బోల్డ్ చేసుకుంటాము. లేదు బోల్డ్ అవసరం లేదు అంటే ఇట్లా నార్మల్ చేసేసుకోండి. లేదు మనకు అండర్లైన్ అవసరం లేదు, కొన్నిటికి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఉన్న వాటికి సెలెక్ట్ చేసుకొని అండర్లైన్ చేసుకోవాలి. వద్దు అనుకుంటే బ్యాక్ వచ్చేసేయాలి ఇలాంటి, ఓకేనా అండి. ఇన్సర్ట్ ఇన్సర్ట్ వచ్చేసేసి ఇందులో కవర్ పేజీ, బ్లాంక్ పేజీ, ఇది ఇన్సర్ట్ టూల్స్. ఇన్సర్ట్ టూల్స్లో ఏముంటాయి, టేబుల్స్, రో, కాలంలో డాటా రీప్రజెంట్ చేయడం, పిక్చర్, ఫొటోస్, ఇక్కడ పిక్చర్ ఉంది కండి, ఇందులో ఫోటోలు ఇన్సర్ట్ చేయడం, క్లిప్ ఆర్ట్ ఇందులో చేసుకోవడం, ఇలా క్లిప్స్ ఏమైనా ఆర్ట్స్ ఉంటే ఇవి మనకి ఇన్సర్ట్ చేసుకోవడం, షేప్స్ షేప్స్ అంటే ఇందులో సర్కిల్, యారోస్, బాక్సెస్ వంటి ఆకారాలు, ఇందులో ఏమన్నా మనకు సింబల్స్ కావాలంటే షేప్స్ ప్రెస్ చేసుకోవడం. పేజీ నెంబర్ పేజీ నెంబర్ అంటే ఇందులో ఆటో నెంబరింగ్ పేజెస్ అని ఉంటాయండి. ఇందులో మనకి ఏవి కావాలనుకుంటే ఇందులో button pages, top of pages, ఇవి ఏవి కావాలంటే అవి మనం సెలెక్ట్ చేసుకోవడం, ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి పేజీ లేఅవుట్. పేజీ లేఅవుట్ అంటే ఏంటి, మార్జిన్స్, పేజీ చుట్టూ మార్జిన్స్ చేసామనుకోండి, పేజీ చుట్టూ అండర్లైన్స్ ఇలా కావాలా, ఇట్లా మనం ఏంటి ఒక మ్యాటర్ చేసామనుకోండి, మనం ఎగ్జాంపుల్ మనం ఎగ్జామ్ అప్పుడు మనం పైన కింద బార్డర్స్ కొట్టుకుంటాం కండి లైన్స్, అవి లైన్స్ దాటేసి మనం రాయొద్దు అని, సేమ్ అట్లనే అండి మార్జిన్స్. ఓరియంటేషన్ అంటే పోర్ట్రేటా లేకపోతే ల్యాండ్స్కేపా, అంటే ఇట్లా కావాలా, పోర్ట్రేట్ కావాలంటే ఇలా, లేదు ల్యాండ్స్కేప్ కావాలంటే ఇలా వచ్చేస్తుంది మన సైజు. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఏ ఫోర్ షీటా లేకపోతే ఏంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎం, మనకి ఎంత సైజ్ కావాలి అంటే అంత సైజు. కాలమ్స్ కాలమ్స్ వచ్చేసి ఇందులో one page, two page, three అంటే ఇందులో న్యూస్ పేపర్ స్టైల్ లేఅవుట్ కావాలా ఎట్లా ఏంటి అనేది ఇందులో కాలమ్స్లో ఉంటుందండి. ఇది చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి రిఫరెన్సెస్ అంటే టేబుల్ ఆఫ్ కాంటెంట్స్ అంటే ఫుట్నెస్ అని, ఎండ్ నోట్స్ అని ఇవన్నీ ఉంటాయి ఇందులో, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసేసి మలింగ్స్.
ఇందులో స్టార్ట్ మెర్జ్ అని వచ్చేస్తుంది, టేబుల్స్ సెలెక్ట్ రీప్లేస్మెంట్స్ అని వస్తాయి, ఇవన్నీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రివ్యూ టూల్స్. రివ్యూ టూల్స్ వచ్చేసి స్పెల్లింగ్, గ్రామర్. మనం ఏమైనా టైప్ చేసినప్పుడు మన తప్పులపై దృష్టి ఇది పెట్టి మనకు రెడ్ లైన్ ఇచ్చేస్తుంది. ఇందులో ఏమైనా మిస్టేక్ చేసామనుకోండి, ఇది మనకు స్పెల్లింగ్ గ్రామర్ ఉందని రెడ్ లైన్ ఫార్మాట్ ఇచ్చేస్తుంది మనకు. అప్పుడు ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి త్రీ జర్స్ అంటే వర్డ్ సింథనిక్స్ను చూపిస్తుంది మనకు. నెక్స్ట్ ట్రాన్స్లేట్. ట్రాన్స్లేట్ అంటే ఇందులో మనకు కావాల్సిన లాంగ్వేజ్ని చూ సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు మనం. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి వ్యూ. వ్యూ ఇందులో ఏముంటుందండి, ప్రింట్ లేఅవుట్. ప్రింట్ మనకు ఏ ఫోర్ షీట్స్ కావాలా, లేకపోతే ఫుల్ స్క్రీన్ రికార్డింగ్ కావాలా, లేకపోతే ఆఫ్ కావాలా, ఇలా టోటల్ మనకు స్క్రీన్ ఎలా కావాలని చూపించేస్తుంది అన్నట్టు. ఇదంతా ఎంఎస్ వర్డ్. ఎంఎస్ వర్డ్ ఇప్పుడు ఇలా మనం ఒక మ్యాటర్ టైప్ చేసాం కదండి. మ్యాటర్ టైప్ చేసిన తర్వాత దీన్ని మనము టోటల్గా ఒక్కొక్కటి ఇవి ఏమంటే అంటారంటే tools, home, insert, page layout, references. ఇందులో ఒక్కొక్క టూల్స్లో కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. మనకు ప్రతి ఒక్కటి యూజ్ఫుల్ అవుతుంది. మనకి ఏది ఎక్కువగా మన హోమ్ ఇన్సర్ట్లోనే ఎక్కువగా చేసేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మ్యాటర్ని అంతా డాక్యుమెంట్ వన్ అని ఉంది కదండి, నేను స్టార్టింగ్లో చెప్తాను కదండి. ఇది ఇప్పుడు మనము సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకోవాలి అని అంటే control S, control plus S కొట్టేస్తే సేవ్ వచ్చేస్తుంది. మనం లోకల్ డిస్క్లో కావాలా, డాక్యుమెంట్స్లో కావాలా, లేదంటే డెస్క్ టాప్లో కావాలా, ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. డెస్క్ టాప్లో పీసీలో కావాలి అనుకోండి, ఇక్కడ నేమ్ వచ్చేసి శోభానా లేకపోతే ఏం పెట్టుకుంటారు, నేను శోభ వన్ టూ త్రీ పెట్టేసుకుంటున్నాను నా డాక్యుమెంట్ నేమ్. ఓకేనండి. ఇలా పెట్టేసుకొని మనం సేవ్ పెట్టేసుకుంటే సేవ్ అయిపోతుంది. ఇక్కడ ఏమొచ్చేసిందనండి, టైటిల్ బార్ దగ్గర శోభ వన్ టూ త్రీ. ఇలా మనము టైటిల్ బార్ మామూలుగా డాక్యుమెంట్ వన్, డాక్యుమెంట్ టూ అని వచ్చేస్తుంది. మనం ఇలా టైటిల్ బార్ నేమ్ కూడా మనం ఏ ఫైల్ చేస్తామో ఆ ఫైల్ నేమ్ కూడా పెట్టేసుకోవచ్చు.
Microsoft Word అనేది ఒక most powerful and easy to use word processing tool. ఇది మీ ఎడ్యుకేషన్, ప్రొఫెషన్, ఫ్రీలాన్స్ లైఫ్ అన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది. మీరు దీన్ని నేర్చుకుంటే డాక్యుమెంట్ తయారీ చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి.